ఆవు పొదంలో చేయి పెట్టినా ఏమనడం లేదు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. SR channel కి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. ఈ ఆవు వీడియో కాట్రావులపల్లి గ్రామం, జగ్గంపేట మండలం, కాకినాడ జిల్లా, ఈస్ట్ గోదావరి నుంచి పంపించడం జరిగింది. వీరి dairy farm Bobby dairy farm. వీరి పేరు బాబీ. వీరి దగ్గర 365 రోజులు కూడా గేదెలు, ఆవులు లభించబడినని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. వీరి దగ్గర 5 గేదెల కన్నా ఎక్కువ కొన్నవారికి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అని చెప్పడం జరిగింది.
అలా బయటికి తీయనా గురువా? దా.
దా. హై హై హై. అవి నడిపించు. హై.